11 డ్రైవింగ్ లైసెన్సులు ఉన్న బామ్మ. హ్యాట్సాఫ్ రాధమణి అమ్మ. ఎవరికైనా ఒకటి లేదా రెండు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటాయి. కానీ కేరళకి చెందిన ఈ బామ్మ గారికి ఏకంగా 11 రకాల డ్రైవింగ్ లైసెన్స్లు ఉన్నాయి. కేరళకు చెందిన 74 ఏళ్ల ఈ బామ్మ గారి పేరు రాధామణి అమ్మ గారు. ఈ బామ్మ గారు భర్త ప్రోత్సాహంతో డ్రైవింగ్ నేర్చుకున్నారు. భార్య భర్తలు ఇద్దరూ కలిసి A to Z అనే డ్రైవింగ్ స్కూల్ని స్టార్ట్ చేశారు. అయితే అనుకోకుండా ఈమె భర్త మరణించారు. దానితో ఒక్కసారిగా ఈమె ఒంటరి అయిపోయారు, డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. కానీ ఈమె అలా ఉండటం ఈమె భర్తకు అస్సలు నచ్చదు అనే కారణంతో డిప్రెషన్ నుండి బయటకు వచ్చి A to Z driving school మళ్లీ స్టార్ట్ చేసింది. ఈమెకు ఇప్పుడు 2 wheeler, 4 wheeler, lorry, bus, tractor, Poclain, goods వంటి 11 రకాల డ్రైవింగ్ లైసెన్సీలున్నాయి. ఇండియాలో 11 డ్రైవింగ్ లైసెన్స్లు కలిగి ఉన్న మొట్టమొదటి మహిళగా రికార్డ్ సృష్టించింది. 2022లో ఇన్స్పిరేషన్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా గుర్తించబడ్డారు. పోస్ట్ సతీష్ లైక్స్ గారి వాల్ నుండి సేకరణ.